హాయ్ అండి, నేను రేఖ మాట్లాడుతున్నాను వైజాగ్ నుంచి. మేము పెనం దేవి రామాచారి గారి బ్లాగ్స్ నుంచి ఆర్డర్ చేసి తీసుకున్నామండి. పెనం చాలా చాలా బాగుందండి. అసలు complete worthful for our money అనమాట. అసలు ఆ నాన్ స్టిక్ పెనం హెల్త్కి మంచిది కాదు, వాడద్దు అంటున్నారు. దీనికి అసలు లెస్ ఆయిల్ కూడా, మనకి ఆయిల్ కాన్షియస్నెస్ అవి ఉన్నవాళ్ళు కూడా ఇది నిరభ్యంతరంగా వాడచ్చండి. క్యాస్ట్ ఐరన్ ఏంటంటే అది ప్యూర్ ఐరన్ కాదు, దాంట్లో రెండు మూడు మినరల్స్ అవి కూడా కలుస్తాయి. So that is not completely recommendable for our health. Cast iron కూడా మంచిది కాదండి. అదర్ దాన్ that ఏంటంటే అది టూ మచ్ వెయిట్ ఉంటుంది, దాంట్లో టూ త్రీ మినరల్స్ కలుస్తాయి. ఇది ఏంటంటే కంప్లీట్ ఐరన్ అండి. దానివలన మనం ఇంకా హ్యాపీగా ఎన్నిసార్లు ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు. ఇందులో పోయేది కూడా ఏం ఉండదు మనకి. చూస్తున్నారు కదా, ఈ dosa with in no time చక్కగా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా అసలు ఎక్కువ వేయలే, just only one spoon of oil. మనకు అది కూడా అవసరం లేదంటే ముందర ఆయిల్ వేసేసి టిష్యూతో క్లీన్ చేసేసి జస్ట్ ఒక కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసేసి వేసేస్తే అది కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అసలు ఆయిల్ ఎక్కువ వేయలే. ఏ దోశ అయినా, రవ్వ దోశ, మినప దోశ, ఏ దోశ అయినా కూడా ఎంత బాగా వచ్చిందో. జస్ట్ ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ దోశ అంతే. వాళ్ళు సీజనింగ్ చేసి ఇవ్వటం, ఆన్ టైంలో డెలివరీ, మనకి పెనం ట్రాకింగ్ అన్నీ ఇంకా హైలైట్ అనమాట. So I recommend to buy this item, hundred percent worth for our money. దయచేసి నాన్ స్టిక్ ఎవరు వాడకండి. దానివలన ఆ లేయర్ పోతూ ఉంటే మన హెల్త్కి కూడా మంచిది కాదు, అది మన స్టమక్లోకే వెళ్ళిపోతుంది. అండ్ క్యాస్ట్ ఐరన్ ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, బై మిస్టేక్ ఎవరికైనా జారచ్చు. సో అదే కాక టూ త్రీ మినరల్స్ కలిసి ఉంటుంది నాన్ స్టిక్. ఇది అట్లా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఐరన్. అండ్ వాళ్ళకి మనం సీజనింగ్ అది కూడా చేసిస్తారు. సో మనం డైరెక్ట్ రెడీ టు యూజ్ అనమాట. So thank you and this is Rekha from Vizag.